హలో అండి, ఈరోజు చింతచిగురు harvest అండి మాది. చింతచిగురు చెట్లు నాలుగు ఉన్నాయండి. ఇవన్నీ చింతపిక్కలు ఒకరోజు నీళ్ళల్లో నానపెట్టి వేసిన మొక్కలండి ఇవి. ఈ నాలుగు కుండీల్లో నాలుగు మొక్కలు. ఇవంతా చిగురు, చింత చిగురు అంతా కోసి మళ్ళీ చూపిస్తానండి. ఒక చెట్టు పూర్తిగా అయిపోయిందండి. రెండో చెట్టు కూడా అయిపోయింది. మూడోది కూడా కొంచెం, నాలుగోది, నాలుగు చెట్లు కలిపి వచ్చిందండి ఇంత. మొత్తం ఇంత వచ్చిందండి నాలుగు చెట్లు కలిపి. పసుపు పెట్టానండి. పసుపు దాంట్లో గంగవాయి వచ్చేసింది బాగా. ఇదిగోండి పసుపు పెట్టాను. పసుపు ఈ పసుపులో మొత్తం గంగవాయి వచ్చేసిందండి. ఇది కూడా పసుపేనండి ఈ చెట్టు. దీంట్లో కూడా పసుపు పెట్టాను. దీంట్లో కూడా పసుపు పెట్టానండి. దీంట్లో కూడా పసుపు పెట్టాను. కొన్ని మొలకలు వస్తున్నాయి. ఇదంతా గంగవాయి వచ్చేసిందండి. ఇదంతా గంగవాయి. ఇది మా పైనాపిల్ చెట్టు అండి. ఇది రెండు రెండు సంవత్సరాలు అయిందండి పెట్టి, ఇంకా పూతకు రాలేదండి మా పైనాపిల్ చెట్టు.